హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో క్యాబేజ్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇదే ప్రాసెస్లో మనం క్యాబేజ్తోనే కాకుండా దొండకాయ, బెండకాయ, క్యాలీఫ్లవర్ ఇలా మనకి ఏ వెజిటేబుల్తో కావాలంటే దాంతో అయితే మనం ఇది చేసేసుకోవచ్చు. అసలు టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. దీన్ని మనం పప్పుచారు అన్నంతో కాంబినేషన్ పెట్టుకొని తింటే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. దీనికోసం ఒక చిన్న క్యాబేజ్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ స్పైస్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని హ్యాండ్ నీట్గా వాష్ చేసుకొని మంచిగా ఇదంతా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వాడుతున్నాను. సో ఇందులో ఇంకా నేను కలర్ ఏం యూస్ చేయట్లేదు. ఇలా కలుపుకున్న తర్వాత నాలుగు నుంచి ఐదు స్పూన్ల దాకా బియ్యం పిండిని తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. ఇప్పుడైతే ఒకటిన్నర స్పూన్ దాకా మనం బొంబాయి రవ్వ అంటాం కదా, సుజీ రవ్వని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి అర స్పూన్ దాకా గరం మసాలా, అలాగే అర స్పూన్ దాకా ధనియాల పౌడర్ కూడా తీసుకొని వీటన్నిటిని నీట్గా కలిపేసుకోవాలి. అవసరమైతే కొంచెం నీటిని చల్లుకుంటూ గట్టి పకోడీ పిండిలాగా అయితే మనం దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసి తీసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు చిన్నగా కొంచెం తుంచుకొని వేసేసుకొని వీటన్నిటిని మనం పిసుకుతున్నట్టుగా గట్టిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఇది బాగా వేడిగా ఉండాలి. అప్పుడు మనం పిండిని కొంచెం ఇలా అన్నం ముద్దలాగా తీసుకొని కొంచెం కొంచెం పకోడీలు ఏ విధంగా అయితే మనం వేస్తామో ఆ విధంగా చిన్న చిన్నవి వేసుకోండి. ఇవి బాగా కాలేదాకా ఉంచాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బియ్యం పిండి కదా, మనకి రంగు తెలియదు. తీసిన తర్వాత కూడా రంగు మారుతుంది. అటు ఇటు కదుపుకుంటూ నీట్గా మనం అయితే వేపుకోవాలి. చూసారా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేద్దాం. తీసినప్పుడు ఫస్ట్ కొంచెం మెత్తగా అనిపించినా కొంచెం సేపటికి మంచిగా క్రంచీగా అయిపోతాయి. ఇదే విధంగా మిగతాదంతా ప్రిపేర్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మనకి క్యాబేజ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe.